ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు చెప్పే వాక్యం ఏంటంటే, లోకంలో ఉన్నవారి కంటే మీతో ఉన్నవాడు గొప్పవాడు, మీ వైపున చాలామంది ఉన్నారు, అది మీరు తెలుసుకోండి అనే వాక్యం గురించి పాస్టర్ గారు చెప్పబోతున్నారు. రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చూసినట్లుగా ఆ రోజుల్లో ప్ర ప్రవక్త యొక్క ఎలీషా రోజుల్లో కింగ్ అప్పుడు రాజుగా ఉంటున్న సిరియా వచ్చేసి ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళందరినీ ఆక్రమించుకోవాలి చూసినప్పుడు దేవుని ఇజ్రా దేవుడు ప్రవక్త అయిన ఎలీషాతో మాట్లాడి వాళ్ళందరినీ విడిపిస్తూ ఉంటాడు. అయితే సిరియా రాజుకు అర్థం కాదు, ఏంటి ఇలా జరుగుతుంది, ఎలా విడి వీళ్ళు తప్పించుకుంటున్నారు, మనం ఎటువంటి పన్నాగం పన్నినా వీళ్ళు ఎలాగ తప్పించుకుంటున్నారని తెలుసుకున్నప్పుడు అక్కడ ఉన్న సైనికుల్లో చెప్తారు, వాళ్ళ ప్రవక్త వాళ్ళకి సహాయం చేస్తున్నాడు అని చెప్పి, ఈ ప్రవక్తని మీరు తీసుకురండి అని చెప్పి ఆ రాత్రికి రాత్రి చాలా మందిని గుర్రాల పైన ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళ చేతిలో చాలా ఆయుధాలు ఉంటాయి. వచ్చి వారు అక్కడైతే దోతాను అనే ప్రదేశంలో ఎలీషా ఉంటుండగా ఆయన చుట్టూ, ఆయన కుటుంబం చుట్టూ, ఆయన ఇంటి చుట్టూగా వీళ్ళు ఉండేసి అతను బయటికి వచ్చినప్పుడు తనను తీసుకువెళ్ళాలనుకుంటా ఉంటారు. అయితే పాస్టర్ గారు చెప్తున్నారు, తర్వాత రోజు మార్నింగు ఎలీషా ఇంట్లో పనిచేసే అతను బయటికి వచ్చి చూసినప్పుడు, ఏంటి ఇంతమంది ఎనిమీస్ మా చుట్టూతా ఉన్నారు, అమ్మో వీళ్ళందరూ మనల్ని చంపేస్తారు అని ఆయన భయపడి ఎలీషా దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడని మన పాస్ అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు కూడా మీరు ఎలీషా యొక్క పనివాడి ఉన్న పరిస్థితుల్లో మీరుంటే మీరు ఏం చేస్తారు, అతని షూస్ మీరు వేసుకుంటే మీరు ఎలాగా అక్కడున్న పరిస్థితిని మీరు ఎలాగ తీసుకుంటారు అని పాస్టర్ గారు అడుగుతున్నారు. మీరు అటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారనుకోండి, అక్కడ మీరు ఏం జరిగింది, అతను అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అతనికి ఏం చేశాడు అనే విషయం మీద మీరు మీ మీ ఎక్కువ ఫోకస్ను పెట్టండి. అంటే మీరు అక్కడ ఉన్న వాక్యాన్ని ధ్యానించండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. అక్కడ ఒక గొప్ప నిజం ఉంది. ఆ నిజాన్ని మీరు తెలుసుకున్నట్లయితే, మీరు ఎప్పుడైతే ఆ నిజాన్ని అంగీకరిస్తారో అప్పుడు మీరు ఆ ప్రదేశంలో మీకు అటువంటి ఒక ఒక ప్రశాంతమైనది వస్తుంది. ఎప్పుడైతే ఎలీషా కామ్గా ఉండి తన సర్వెంట్కి చెప్తాడో, నువ్వు కామ్గా ఉండు, భయపడకు, మనతో ఉన్నవాడు అక్కడ ఉన్న వాటికంటే గొప్పవాడు అని చెప్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. పాస్టర్ గారు అంటున్నారు, నేను ఊహించుకోగలను ఆ సర్వెంటు, ఆ పనివాడు ఆ క్షణంలో ఎలాగ ఫీల్ అయ్యాడు అనేది నేను ఊహించుకోగలను. అక్కడ ఎలీషా చెప్పేదానికి అసలు మనము మన మన మనసుతో కానీ మన మన మైండ్తో కూడా అసలు లాజికే లేదు కదా. మన కళ్ళ ముందు ఇంతమంది శత్రువులు కనిపిస్తూ ఉంటే ఎలీషా ఏంటి భయపడకు, మనతో ఉన్నవాడు గొప్పవాడు అని ఎలా చెప్తాడు అని ఆ పనివాడు ఫీల్ అయి ఉంటాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈ రోజున మనం కూడా ఇట్లానే ఉన్నాం కదా. మన ముందు ఇద్దరము ఆ పనివాడు అనుకొని ఉండొచ్చు, మన ముందు ఇద్దరమే కదా ఎలి ప్రవక్త, అక్కడ చూస్తే ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎగనెస్ట్గా మనం ఏం చేస్తాం, మా మాస్టర్కి ఏమన్నా మైండ్ పని చేయట్లేదా అనుకొని కూడా ఉండొచ్చు అని పాస్టర్ గారు అంటున్నారు.
బిఫోర్ ఇట్లాంటి పని ఒకటి చేయక ముందు ఆయనకి ఎంత భయంగా ఉండిందో, అప్పుడు పాస్టర్ అప్పుడు ఎలీషా అంటాడు, ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నువ్వు భయపడకు అని చెప్పేసి, యెహోవా వీరు చూచుచున్న వాటిని వీడి కన్నులు వీడి తీసివేసి వీడి కన్నులు తెరవమని ప్రార్థించినప్పుడు, ఎప్పుడైతే ఎలీషా అలా ప్రార్థించాడో దేవుడు అతని కళ్ళు తెరిచినప్పుడు అక్కడ అతని చుట్టూత ఉన్న వాటిని అప్పుడు కళ్ళు తెరిచి చూస్తాడు. తెరిచి ఏం చూస్తాడు? ఆ చుట్టూత దేవదూతలు ఉండటం చూస్తాడు. వాళ్ళ చేతిలో అగ్ని పర్వతాలు ఉండటం, పర్వత అగ్ని ఉండటం చూస్తాడు. వాళ్ళ రథములపై ఉండటం చూస్తాడు. అప్పుడు ఆ క ఆ కనులు తెరుచుకున్నప్పుడు ఎంతమంది మన కోసం ఉన్నారా అని అప్పుడు తనకి ధైర్యం ఉంటుందని పాస్టర్ గారు అంటున్నారు. చాలామంది మనం కూడా అటువంటి ఒక పరిస్థితుల్లో ఉంటాము. మన మన గొప్ప దేవుడికి ఇంత గొప్ప మన మనకి మన కోసం మనతో పోరాడడానికి ఇంతమంది దైవ ఏంజల్స్ని ఆయన పంపించగలడు కదా అని పాస్టర్ గారు అంటున్నారు. ఈ ఆ రోజున ఆ ప ఆ చిన్న పనివాడు కూడా భయపడ్డాడు, కానీ ఎలీజా మాత్రము ఎలీషా మాత్రము భయపడలేదు అని పాస్టర్ గారు అంటున్నారు. దీనికి ఒకటే ఆన్సర్, వారు చూసిన విధానాలు రెండు తే డిఫరెంట్గా ఉన్నాయి అంటున్నారు. ఈ రెండిటికి సంబంధం లేదు. ఆ యంగ్ యవనస్తులో ఉన్న ఆ పనివాడు చూసిన దానికి ఎలీషా చూసిన విధానానికి తేడా ఉంది అంటున్నాడు. ఏంటి ఆ తేడా అంటే, ఆయన ఆయన పనివాడు ఏం చేశాడు? ఓన్లీ ఆయన కంటి ముందు ఉన్న వాటిని, ఆ సిరియన్ యొక్క ఆ సిరియా రాజు యొక్క ఆర్మీని మాత్రమే చూశాడు. కానీ ఎలీషా మాత్రము అంతకంటే గొప్పగా ఉన్న దైవికమైన ఆయన ఆ ఏంజల్స్ యొక్క ఆర్మీని చూశాడు అని పాస్టర్ గారు అంటున్నారు. వారి చేతుల్లో ఉన్న అగ్నిని చూశాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన ఎలా చూశాడు? ఎందుకు ఎలా చూశాడు? ఎలీషాకి ఆయనకున్న ఆత్మ యొక్క దర్శనం ద్వారా ఆత్మలో అవి చూశాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈరోజు ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో మీరు కూడా ఈ వాక్యాన్ని తీసుకోండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీకున్న ఎటువంటి భయాన్నైనా కూడా తీసివేసి ఈ వాక్యాన్ని తీసుకొని మీరు మెడిటేట్ చేయండి అని పాస్టర్ గారు అంటున్నారు. ఈ ఈ ఈ వాగ్దానాన్ని మీ మనసులో నిలుపుకోండి, అప్పుడు మీకు ఉన్న ప్రతి భయము మీ నుంచి పారిపోతుంది అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఏదైనా అనుకోవచ్చు, ఎటువంటి అప్పుల్లో ఉండుండొచ్చు, లేకపోతే మీకొచ్చిన అస్వస్థతను బట్టి మీరు బాధపడుతుండొచ్చు, డాక్టర్ చెప్పుండొచ్చు మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అలా చేయాలి ఇలా చేయాలని కూడా చెప్పుండొచ్చు. కానీ వీటి వైపు చూడకండి. మీ పిల్లలు మీ మాట వినకపోయి ఉండొచ్చు, మీ పిల్లల గురించి మీరు ఎక్కువగా బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఇవన్నీ తీసివేయండి. ఈ పవర్ఫుల్ అయిన ఈ గొప్ప వాగ్దానాన్ని మీరు ఎత్తి పట్టుకోండి. మీ దేవుడు మీకు తోడుగా ఉన్నాడు కాబట్టి మీకు ఎటువంటి ఆపద జరగదు అని మీరు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. అలాగనే యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో చేసిన చెప్పినట్టుగా నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని అక్కడ ఉంటుంది కదా. అలాగ దేవుడు మీతో ఉండేసి మీకు తోడుగా ఉండి అక్కడ దుష్టుడు ఎటువంటి ఆయుధాన్ని మీకోసం పంపినా కూడా అది యేసు నామంలో కొట్టివేయబడుతుందని మీరు నమ్మండి అని పాస్టర్ గారు అంటున్నారు. ఆ యవ్వనస్తుల్లాగా మీరు భయపడవద్దు. ఆత్మలో బలంగా ఉండి ఆత్మలో దేవుడు ఏం చేయగలడు అని మీరు చూసి ఆ నిజాన్ని మీరు గ్రహించండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఎప్పుడైతే ఆ నిజాన్ని గ్రహిస్తారో మీకు మనశ్శాంతి వస్తుంది. ఎలీషాలో అయితే ఎలాగైతే అంతమంది దుస్ అంతమంది శత్రువులు ఆయన చుట్టుముట్టిన ఎంత ప్రశాంతంగా ఉన్నారో మీరు కూడా అటువంటి ప్రశాంతతని మీరు పొందుకుంటారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మనము కూడా అటువంటి ఆ వాక్యాన్ని ధ్యానించి మనము కూడా ఆ ప్రశాంతతని పొందుకోవాలని అని అని చెప్తున్నాను. God bless you all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all.